హాయ్ గాయస్, ముందుగా అందరికీ హ్యాపీ దసరా. పొద్దున్నే లవంగానే మా నాయనమ్మ ఫోటోని బాగా క్లీన్ చేశాను గాయస్. స్నానం చేసి క్లీన్ చేసిన తర్వాత బొట్లు పెట్టేశాను. ఎందుకంటే ఈరోజు దసరా కదా గాయస్, అందుకని ఎవ్రీ టైం పెట్టుకుంటాము. బొట్లు పెట్టేసి నైవేద్యం పెట్టేశాను గాయస్. అది తీయలేకపోయాను వీడియో. తర్వాత పూజ చేసేసాను. పూజ గదిలోకి వెళ్ళి దీపారాధన చేసుకొని పూజ చేశాను గాయస్. నైవేద్యము పొంగలి పెట్టాము ఈరోజు. సో ఈ దసరాని మీరు కూడా చాలా ఆనందంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను గైస్. మన ఛానల్కి కూడా subscribe చేసుకోండి. మనకి నిన్న పెట్టిన వీడియోతో వన్ సిక్స్టీ subscribers వచ్చారు గైస్. సో పూజ అయితే అయిపోవచ్చింది. నెక్స్ట్ హారతి ఇచ్చేసి తర్వాత మన పని కానియడమే. హారతి ఇచ్చేస్తున్నాను గైస్. ఈరోజు మన ఇంట్లో చేసింది గారెలు, పొంగలి అను నాటుకోడి చేశారు గైస్. నేను మాను మా అన్నయ్య కలిసి తినేసాము. మా అన్నయ్య వచ్చాడు. సరే గైస్, నా అవుట్ఫిట్ ఎట్లుందో చెప్పండి.
బాగుందనా? నిజం బాగుంది. బాగుందనా అంటే.
ఓకే గైస్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.